Welcome welcome to Mallin Kitchen. ఈరోజు మనం జామకాయతో కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకున్న స్వీట్ అయితే చాలా అదిరిపోయింది. ఈ జామకాయలు చక్కెర అది వేసుకొని మనం చేసుకుంటే చూడండి ఎంత బాగున్నాయో. బిళ్ళల్లా కోసుకొని మనం పిల్లల్ని ఇచ్చినా తింటారు. జామకాయలు మాగిపోయినట్టు కూడా మనం ఇలా చేసుకోవచ్చండి, పాడేయకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి బాగా చూడండి వీడియోలో ఎలాగున్నాయో, వావ్ బాగుంటాయి. మనకు ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. చూడండి వావ్, కొద్దిగా మనం సగం నిమ్మరసం కూడా వేసుకోవాలండి ఇందుట్లోకి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. Thank you. మనం జామకాయలు తీసుకోవాలి. చూడండి జామపళ్ళు తీసుకోవాలి, దోరగా అయినా సరే పచ్చి అయినా సరే పర్వాలేదు, ఇలా తీసుకోవాలండి. ఐదు ఆరు ఏడు తీసుకున్నానండి నేను. చూడండి మనం ముక్కలు చేసుకొని జామ ముక్కలు మనం ఇలాగ ఇడ్లీ రేకు తీసుకొని ఇడ్లీ రేకుల్లో మనం ఇలాగ పెట్టుకోవాలి. నేనైతే పెట్టేసుకున్నానండి. చూడండి ఇడ్లీ పాత్ర తీసుకోవాలి, నీళ్ళు వేసుకొని మనం అందుట్లోకి ఇప్పుడు చూడండి జామ ముక్కలు ఇలాగ పెట్టేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. చూడండి మనం మూత పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం మనం. చూడండి ఇప్పుడు చూద్దాం మనం. వావ్ అయిపోయింది చూడండి, ఇలాగ ఉడికిపోయినాయి జామకాయలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ తీసుకోవాలి. మిక్సీ జార్లో మనం ఈ జామకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి మిక్సీ జార్లో వేసుకున్నాను. అవి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం అంతా. మనం ఒక జాలి గట్టి తీసుకోవాలి. జాలి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి మిక్సీ పట్టుకున్నాం జామకాయ పేస్టు. ఆ పేస్టుని మనం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి అంతా ఇలా తీసుకున్న తర్వాత మనం ఒక చెంచా తీసుకొని ఇలాగా జల్లించుకోవాలి బాగా పేస్ట్ అంతా. చూడండి జామకాయలు అంతా మనం పేస్ట్ అంతా ఇలా తీసేసుకోవాలి. ఆఖరిలో మనకు విత్తనాలు ఉంటాయి కదా, గింజలు, ఈ గింజలు పక్కన తీసేసుకోవాలి. చూడండి నాకైతే ఇలాగ వచ్చింది పేస్టు. ఇప్పుడు మనం చూడండి ఒక ఫ్రై పాన్ పెట్టుకోవాలి. మనం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లో చూడండి జామ పేస్ట్ నేను ఈ కప్పుతో రెండు కప్పులు వేసుకుంటున్నాను, ఇందుట్లో వేసుకోవాలి. చూడండి రెండు కప్పులు అయితే వేసేసుకున్నాను నేను. చూడండి వేసుకున్న తర్వాత మనం చూడండి ఈ కప్పుతోనే ఇది జామకాయల పేస్ట్ తీసుకున్నాం కదా, ఆ కప్పుతోనే మనం చక్కెర వేసుకోవాలండి, పంచదార ఇందుట్లో. చూడండి పంచదార వేసుకున్నాక బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం పెట్టుకోవాలి. ఇలాగా ఇలా బాగా కలుపుతూ ఉండాలి మనం. చూడండి ఇలా ఉడికిన తర్వాత మనం ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. చూడండి బాగా ఇలా వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇందుట్లో రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి చిటికెడు నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను.
చూడండి, బాగా ఇలా కలుపుకొని ఇలాగ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఉండాలండి. ప్లేట్ తీసుకోవాలి మనం. కొద్దిగా నెయ్యి అయినా ఆయిల్ అయినా రాసుకోవాలండి. రాసుకున్నాక మనం ఇప్పుడు చేసుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మనం చల్లారించుకుందాం.